దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 24వ అధ్యాయము 5వ వచనము 6వ వచనాన్ని చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఒకడు ఈ మంచి అంజూరపు పండ్లను లక్ష్యపెట్టునట్లు లక్ష్యపెట్టుచున్నాను, వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టించుచు ఈ దేశమునకును వారిని మరలా తీసుకొని వచ్చి పడగొట్టక వారిని నాటెదను, పెళ్ళగింపక వారిని నాటెదను. దేవునికి స్తోత్రం. దేవుడు మాట్లాడుతున్న మాట, ఒకడు మంచి అంజూరపు పండ్లను లక్ష్య పెట్టినట్లు, ఒకడు మంచి అంజూర పండ్లను లక్ష్య పెట్టినట్లు అని చెప్తున్నాడు. నిజంగా చూడండి, అంజూరపు పండ్లు ఎంత ఆరోగ్యాన్ని మనకిస్తాయి, మనలో ఉన్న అనారోగ్యాన్ని తొలగిస్తుంది. ఆ యొక్క ఫ్రూటు అంటే ఆ పండు మనకు ఆరోగ్యాన్ని కలగజేస్తూ ఉంది. అందుకే ఒకడు మంచి అంజూరపు పండ్లను లక్ష్య పెట్టినట్లుగా. చెడు పనులు లక్ష్య పెడతారు ఎవరన్నా? ఎవరు పెట్టలేరు, ఎవరు ఇష్టపడరు. మంచి ఆ పండ్లను ఇష్టపడతారు, వాటిని తినాలని ఆశ కలిగి ఉంటారు. కానీ అక్కడ దేవుడు చెప్తున్నాడు, లక్ష్య పెట్టునట్లు లక్ష్య పెట్టుచున్నాను అంటున్నాడు. ఎవడైతే ఆ పండ్లను లక్ష్య పెట్టుచున్నాడో నేను కూడా లక్ష్య పెట్టుచున్నాను అన్నాడు. ఏంటిది అంటే మాట్లాడుతున్నాడు మొదటి మాట, వారికి మేలు కలుగునట్లు. చూశారండి, దేవుడు ఎప్పుడు కూడా నీకు మేలు చేయాలని చూస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కాడు. దేవుడు ఎప్పుడు కూడా నీ కొరకు ఆలోచించే వ్యక్తి. కానీ నీవు దూరము అయినా కూడా ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క కృప నిన్ను ఆకర్షిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు దుష్టుడు అలా తీసుకెళ్తాడు నిన్ను, కానీ దేవుని యొక్క కృప మళ్ళీ ఏం చేస్తుందంటే ఆయన ఆకర్షిస్తాడు. నా కుమారుడు మళ్ళీ నా యొద్దకు వస్తాడు అని ఆకర్షిస్తాడు. అందుకే వారికి మేలు కలుగునట్లు అన్నాడు ఫస్ట్. రెండవది, నేను వారి మీద దృష్టించుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నీవు ఎందుకు కృంగిపోతున్నావు? దేవుడు నీకు మేలు చేయాలని నీ మీద దృష్టి పెట్టాడు. ఈ వాగ్దానం ఎత్తిపట్టు, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయి. ఈ వాగ్దానాన్ని తీసుకో. దేవుని సన్నిధిలో గోజాడు, దేవుని సన్నిధిలో కన్నీరు గార్చు, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో గంటలు గంటలు కూర్చొని వాక్యం చదువు, వాక్యం ధ్యానించు. నీ సమస్యలు దేవుడు తీసి బయట పడేస్తాడు. వేళ్లతో సహా పెకిలించబడి సముద్రంలో పడేస్తాడు. ఎందుకో తెలుసా? నీకు మేలు చేయాలని ఆశపడుతున్నాడు. రెండోది, నీ మీద దృష్టి పెట్టాడు దేవుడు. ఎందుకు? నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను గొప్ప వ్యక్తిగా చేయాలని, నీ భవిష్యత్తును డెవలప్ చేయాలని, నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి నువ్వు కూడా ఆశపడుతున్నావా? అయ్యా, నేను కూడా నీ సన్నిధిలో ఎదగాలి, నేను కూడా ప్రార్థనలో ఎదగాలి, వాక్యములో ఎదగాలి అని నువ్వు ఆశపడుతున్నావా? ఒకసారి ఆలోచన చేయమని దేవునితో మాట్లాడుతున్నాడు. అంటే ఎంత అద్భుతమైన దేవుడో చూడు. దృష్టి అంతా ఎవరి మీద ఉంది? నీ మీదనే ఉంది, నీ మీదనే ఉంది. నీకు మేలు చేయాలని, నిన్ను బాగు చేయాలని, నీ సమస్యలు పరిష్కరించాలని, నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలని దేవుడు దృష్టి పెడుతున్నాడు. మరి నీవు ఆలోచిస్తున్నావా? నీవు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తావా? మూడోది, ఈ దేశమునకు వారిని మరలా తీసుకొని వచ్చి అంటున్నాడు. ఈ దేశానికి మళ్ళీ తీసుకొస్తానంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు బబులోను చెరకు వెళ్తున్నారు. మళ్ళీ అక్కడి నుంచి దేవుడు అంటున్నాడు, నేను తీసుకొస్తాను, నేను ఏం చేస్తాను, తీసుకొస్తాను అంటున్నాడు. తర్వాత మనం చూస్తూ ఉంటే నాలుగోది, పడగొట్టక వారిని కట్టేదను. మనుషులు పడగొడతారు. మనుషులు ఏం చేస్తారు? పడగొడతారు. గుంటలో పడగొడతారు, శ్రమల పాలు, కష్టాల పాలు, నిందల పాలు చేస్తారు. దేవుడు మాట్లాడుతున్నాడు, పడగొట్టక వారిని కట్టెదను. నీ కుటుంబాన్ని కడతాడు, నీ జీవితాన్ని కడతాడు, నీ జీవితాన్ని కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు ఆయన. అంత అద్భుతమైన దేవుడు, అంత అద్భుతమైన దేవుడు నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు, నీ జీవితాన్ని కట్టబోతున్నాడు, నీకు క్రొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడు.
ఆయన నీ కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. ఐదోది అంటున్నాడు, పెళ్ళగింపక వారిని నాటేదను. పెళ్ళగించాడు ఆయన. కొంతమంది వేలుతో సహా పెగలిస్తారు, కానీ దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, పెళ్ళగింపక వారిని నాటేదను. నాటుతాడు దేవుడు. ఒక మొక్కను నాటినట్టుగా నిన్ను నాటుతాడు. తన విశ్వాసంలో నిన్ను నాటుతాడు. తన విశ్వాసం నిన్ను భద్రపరుస్తాడు. నిన్ను నాటి మహావృక్షముగా మహాభివృద్ధి చేస్తాడు. అంత గొప్ప దేవుడు ఆయన, అంత కృపగల దేవుడు. ఒకసారి ఆలోచించేయి, ఎందుకు కృంగిపోతున్నావు? పడిపోతున్న నిన్ను పట్టుకున్నాడు ఆయన. పట్టుకో నిన్ను గొప్ప చేసి ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు దుష్టత్తుకు పోకుండా సహాయం చేయండి. ఒకడు మంచి అంజూరపు పనులు లక్ష్య పెట్టినట్టుగా నేను మిమ్మల్ని లక్ష్య పెడతానన్నావు తండ్రి, మీకు స్తోత్రాలు. మీకు మేలు కలుగునట్లు మీ మీద దృష్టి పెడతానన్నావు అయ్యా, మీకు వందనాలు. మా మీద మీ దృష్టి ఉంచినందుకు మీ కృతజ్ఞతలు. మీ సన్నిధి కాపుదలు ఉంచినందుకు వందనాలు. మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. మా సమస్యల నుండి విడిపిస్తున్నందుకు వందనాలు. బాధల నుంచి విడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పడగొట్టక కట్టెదనన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. పెళ్ళగింపక నాటెదనని చెప్పావు. విన్న మాటలు బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభా, మా ప్రార్థన జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.